హనుమంతుడు శనిదేవునికి నువ్వుల నూనె ఎందుకు రాశారో మీకు తెలుసా? శనిదేవుడు తన ధైర్యాన్ని బలాన్ని చూసి గర్వపడడాన్ని చూసిన నారదుడు నువ్వు హనుమంతుడితో పోటీ పడి గెలిచినప్పుడే నీ బలాన్ని అంగీకరిస్తానని చెప్తాడు. అప్పుడు కిష్కింధకాండలో రామధ్యానం చేస్తూ తపస్సు చేస్తున్న హనుమంతుడి దగ్గరికి శనిదేవుడు వెళ్తాడు. నాతో పోటీ పడి గెలుచుకోమని సవాల్ సవాలు చేస్తాడు. కానీ హనుమంతుడు దానికి అంగీకరించడు. కానీ పోటీ పడాల్సిందే అని పట్టు పట్టేసరికి తన తోకతో శనిదేవుణ్ణి చుట్టివేసి విడిపించుకోమని చెప్తాడు. తోకను విడిపించుకోవడానికి ప్రయత్నించిన ప్రతిసారి హనుమంతుడు మరింత బిగించడంతో శనిదేవునికి ఊపిరాడలేదు. దాంతో శనిదేవునిలోని గర్వం తొలగిపోయి తనను విడిచిపెట్టమని ప్రాధేయపడటంతో హనుమంతుడు శాంతించి విడిచిపెడతాడు. అలా హనుమంతుని తోకతో శనిదేవుని చుట్టేయడం వల్ల చర్మం కవిలిపోయి గాయపడుతుంది. హనుమంతుడు నువ్వుల నూనె తీసుకుని శనిదేవుని గాయాలకు రాసి నొప్పులు తగ్గిస్తారు. అందుకే ఎవరైతే భక్తితో శనిదేవుణ్ణి నువ్వుల నూనె సమర్పిస్తారో వారి బాధలు విముక్తి చేస్తానని, హనుమంతుని భక్తులను బాధించనని వరమిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి.